బిడ్డ దుర్గా,
నీళ్ళ టోకెన్ ఇవ్వండి.
కొద్దిగా చట్నీ అమ్మా.
ఒక్క నిమిషం. ఏమే సుప్రజ, చట్నీ తీసుకురా. అలాగే అక్క. అక్క అక్క చట్నీ అక్కడ పెట్టవే.
డబ్బులు తీసుకోమ్మా.
అక్క.
రండి రండి.
నువ్వు ఉండరా, నేను వస్తా.
నమస్కారం అమ్మా.
నమస్తే నమస్తే. ఓలో
నేనమ్మా, నేను వచ్చి గది చూసిపోయాను కదా.
ఆవు ఆవు, కమర చూసిపోయినావు కాదు, నీ కమర కిరాయి కావాలి. ఆ కమర అయితే కిరాయికి ఇస్తా గానీ మళ్ళీ అడ్వాన్స్ ఏమో రెండు నెలలది కట్టాలి. కమర కిరాయి ఆరు నూర్లు. కమరలు నలుగురే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. మళ్ళా ఒకటే గోల పెట్టాలి.
గోల
ఏమే నీ తల్లి అపురే, గోల అంటే గీ గోల కాదు, ఇట్లా గోల చేస్తే ఇరగ్గొడతా.
అమ్మా
గోల అంటే బలుబు బలుబు.
ఓహో,
ఆ పొద్దుకి ఆరు గంటలకు షురు చేస్తా, పొద్దుగాల ఆరు గంటలకు బంద్ చేస్తా. ఒకటే గోల, ఒకటే పంక పెట్టాలి, అది బి ఒకట్లనే తిరగాలి. ఈ స్పీడ్ తిరిగింది అనుకో ఇరగ్గొడతా. గోడకు మూలలు కొట్టొద్దు, బొమ్మలు ఏమన్నా అతికించుకుంటే బరీ బట్టలు ఉండొద్దు.
కొట్టం
బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు చినుగుతాయి.
అసలు అతికాం.
ఎందుకంటే ఇంట్లో సన్న పోరడున్నాడు, చెడిపోతాడు. ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి. మళ్ళా గిట్ల వచ్చింది అనుకో రెండు రూపాయలు ఇయ్యాలి, టోకెన్ తీసుకోవాలి, పైకానకు పోవాలి. దానికి నీళ్ళు అవుతాయి కదా, ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇయ్యాలి, బకెట్ తీసుకోవాలి, పోవాలి.
మళ్ళా వస్తే ఏం చేయాలి?
చెంబట్టుకొని బయటికి పోవాలి.
అమ్మా విరోచనాలు అయితే
దవాఖానకు పోయి పిర్ర చూపెట్టాలి, సూదేస్తే బంద్ అయిపోతది. మళ్ళా దీనికి అంత మీరు ఒప్పుకున్నట్టేనా?
ఒప్పుకున్నాం.
ఒప్పుకుంటే మళ్ళీ రెండు నెలలు అడ్వాన్స్ ఇయ్యాలి. అరే ఆరు ఆరు ఎంతరా?
అరవై ఆరు.
అరవై ఆరు. అరవై ఆరు ఏంద్ర నీ అయ్యో, నేను చెప్పింది ఆరు నూర్లు ఆరు నూర్లు బే.
పన్నెండు నూర్లు.
ఆ పన్నెండు నూర్లు తీయండి, తీసుకోరా లెక్క పెట్టుకో. మళ్ళా నలుగురే ఉండాలి. ఓలోలో చేతులు ఎత్తుండా నలుగురు మీరేనా? ఒకటి రెండు మూడు నా గిలంగీలన్నీ ఒక్క తీన కొడుతున్నా ఏందిరా?
అవునమ్మా, చమకాయిస్తున్నాయి.
ఒక్కూరు కదమ్మా.
గట్లనా? అగో గా శివరాకనున్న చూడు కమరా, గదే మీది. గట్ల
పైకాని పక్కనే ఉంటది గది.
నువ్వు
రండి రండి.
ఇగో ఇది నాది, మా బలరాముది.
చొక్కలు తీయండి తొందరగా. నువ్వు కదరా బాబు, చూడలేం.
ఏం రావాలి?
ఒక్కని పోయినా ముగ్గురు వచ్చిండ్రు.
మీరు ఊరుకోండి మరీను. మేము ముగ్గురం బయటికి వెళ్ళాం, మీరు చూసారు, మేము వంగి వంగి దండలు కూడా పెట్టాం.
దండం అయితే పెట్టామనుకో మిమ్మల్ని చూ
ఇదిగో ఇదిగో చూడు,
ఇదిగోండి ఒకే కలర్ చొక్కాలు చూడండి చూడండి.
అవునే చమకాయిస్తున్నాయి.
చమకాయిస్తున్నాయా? మళ్ళీ కూర్చున్నారేంది? ఓన్రే. ఏంద్ర దుర్గా, నువ్వేం చూసుకుంటలేవు?
అబ్బా గాల్లే, నేను పరేషాన్ కాకు.
తలపై తలపై
రారా బాలరావు, మన ప్లేస్ ఇదే, ఫ్యాన్ కిందనే పెట్టినా.
బాగుందిరా. మరి వాళ్ళు ఓనరేమోరా.
కమ్మురండి, నేను చూస్తాను. చెప్పండి.
కొత్తగా వచ్చారా?
యా.
ఎంతమంది?
నలుగురు.
నలుగురా ఆరుగురా? ఏంట్రా అక్కేంట్రా తొక్క?
అక్క అక్క సిస్టర్ చెల్లి, ఒక్కసారి లోపలికి రామ్మా.
అమ్మో
రా అక్క, రా రా. రే తిరగండి, ఎవరు వచ్చారో చూడండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా?
అదే
అయ్యో, actually you know owner Lakshmamma four people allowing, six people not allowing. We coming to understand.
అంతే అంతే అంతే
Yeah yeah
ఏంట్రా కూసాడు?
అంతే.
ఆ ఓనరా నలుగురు కంటే ఎక్కువ ఉండనివ్వదు, మేమేమో.
మేము ఆరుగురు కంటే తక్కువ ఉండలేము, అందుకే అండర్స్టాండింగ్ వద్దామని.
బాగా గుర్తు చేసావు. అలాగే మనం మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే.
ఏంట్రా వచ్చేది?
అక్క నేను అన్న అండర్స్టాండింగ్ అది కాదు అక్క. ఇప్పుడు మన ఓనర్ కి మేము ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు, అప్పుడు నీకు ప్రాబ్లం ఉండదు.
మేము ఓనర్ తో మేము ఆరుగురు అన్న విషయం మేము కూడా చెప్పం.
అయ్యా యా యా యా
అంతే అంతే అంతే.
ఏంటి లక్ష్మమ్మ?
యా. అమ్మో వద్దమ్మా.
ఎంతసేపు నుంచి వాళ్ళరా?
కూర్చోండి కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సరేరా, ఒక అండర్స్టాండింగ్ వద్దాం.
అబ్బు
తేడా వచ్చిందో తొక్క తీస్తా. వినండి, నా హోటల్లోనే రోజు టీ తాగాలి, నా హోటల్లోనే రోజు దోశలు తినాలి.
ఏది అది హోటల్
లక్ష్మమ్మ
వద్దమ్మా.
ఎక్స్ట్రాలా వినండి, మీలో ఒక రోజు నా హోటల్కొచ్చి పిండి రుబ్బాలి.
What is pin dropping kin lot of Microsoft is Bill Gates not a C C. Yeah, Bill Gates not allowing pin dropping and all shit.
ఏంట్రా అడు కూసాడు?
అంటే అక్క అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిల్ గేట్స్ ఒప్పుకోడంట. అందుకే నోరు మూసుకొని సాయంత్రం నీ దగ్గరకు వచ్చి పిండి రూపుతాం, లేదా నువ్వు ఊరుకోగా అంటున్నారు.
తేడా వచ్చిందో తెలుసుగా.
అబ్బా ఎందుకు తెలియదమ్మా.
నమస్కారం అండి సేటు గారు.
నమస్తే నమస్తే. అయ్యే ఆ ఏమి విషయం?
నమస్కారం సేటు. ఆ బంగారం కాసు తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారండి?
ఆ ఇస్తాం.
ఇదిగోండి సేటు.
బంగారమే సేటు.
ఎవరిది గాజు?
మా అమ్మదండి.
దీనికి వెయ్యి రూపాయలు వస్తాయి.
ఇవ్వండి
సార్. ఇది మా అమ్మ గాజండి, ఎవరికి అమ్మద్దు, మళ్ళీ నేనే వచ్చి తీసుకుంటాను.
మాది డబ్బులు మాకు ఇస్తే మీది గాజు మీకే ఇస్తాం.
అలాగే సేటు.
వెళ్ళొస్తామండి.
Mic testing. సభకు నమస్కారం. మీరంతా కొంచెం నా మాట వినాలి. Hello hello hello. మీ అబ్బా నా మాట వినరా?
ఇలా చెప్పి చావచ్చుగా.
మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో గొంతులలో పందుల వలె అని అన్నారు ఆనాడి మహాకవి శ్రీశ్రీ. మీది ఒక రంగేనా, ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయగా ఉండాలి నాలా నల్లగా అన్నాడు. ఫ్రీ ఫ్రీ వాడెవడు?
ఫ్రీ ఫ్రీయా?
Who's that?
మహాకవి శ్రీశ్రీకి అన్డిక్లేర్ వారసుడు, వర్ధమాన సినీ గేయ రచయిత ఫ్రీ ఫ్రీ అంటే నేనే.
ఏంటో చెప్పు.
ఇప్పుడు కొన్ని కవితలు చెప్తాను.
అమ్మో, రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి.
అది రా. రాత్రి పగలు కష్టపడి మీకోసం రూమ్ ఎత్తుకుని ఎందుకురా? కూర్చోండి. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఏంట్రా వా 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 అనుకుంటూ రెండో లైన్కి వెళ్ళవరా? మరీ అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు.
ఓకే.
ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ, దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి. చూసినాను ఒక్కసారి గిల్లి, వాళ్ళ బాబుతోనే చెప్పేసింది వెళ్ళి. నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ. ఇప్పుడు అయిపోయిందిరా వావా అనొచ్చు.
నేను వెళ్తున్నాను రా.
హే, ఏంటి వెళ్తున్నావా?
అవును.
నువ్వు ఒట్టి.
ఎందుకు?
ముందొట్టి. ఇదిగో ఈ కవితలు ఎవరిదారు అనొద్దే.
దేనికో?
ఇండస్ట్రీ కదరా, వాడేసుకుంటారు అందుకని.
చా సర్లే.
ఇప్పుడు రెండో కవిత.
తా తజ్జం తజ్జం తక్క తక ధిమి తక ధిమి తక ధిమి తా తజ్జం తజ్జం తక్క తకిట తకిట తక తక ధిమి తక్క తకిట తోం తా తజ్జం తక్క తకిట తోం తా తజ్జం తక తక ధిమి తక తక ధిమి తా తజ్జం తజ్జం తక్క తక ధిమి తక ధిమి తక ధిమి తా తజ్జం తజ్జం తక్క తకిట తకిట తక తక ధిమి తక్క తకిట తోం తా తజ్జం తక్క తకిట తోం తా తజ్జం తక తక ధిమి తక తక ధిమి తరికిట తరికిట తోం తరికిట తరికిట తోం తా తజ్జం తజ్జం తక్క తక ధిమి తక ధిమి తక ధిమి తా
చెట్టుపై ఉన్నది కోతి, అచ్చు దానిలాగే ఉన్నది నీ మూతి.
అబ్బా, చాలా బాగా డాన్స్ చేస్తున్నారే.
తజ్జం తజ్జం.
ఆ మా అమ్మాయిని హీరోయిన్ చేద్దామని డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం.
మీ అమ్మాయి గ్యారంటీగా పెద్ద హీరోయిన్ అవుతుందండి.
అవుతారు అవుతారు. మేము వచ్చి మూడు సంవత్సరాలైంది, మాకే దిక్కు లేదు. ఆమె సంవత్సరం కింద వచ్చింది, అప్పుడే హీరోయిన్ అయిపోతుందా?
మీరు కూడా హీరోయిన్ అయిపోదామని వచ్చారేంటి?
ఏ అలా కనిపించట్లేదా? ఏదో ఛాన్స్ దొరకాల హోటల్ పెట్టుకున్నాను, కానీ నాకేం తక్కువ?
అంటే మీరు ఆ టైప్ కాదని.
ఆ ఏ టైప్ రా?
అది కాదండి, అది కాదు, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
ఏ టైపు? ఏం మాట్లాడుతున్నావు? ఏ టైపు?
మీరేమో సావిత్రి సౌందర్యలాగా ఫ్యామిలీ సినిమా టైప్ అండి, ఆవిడేమో రమ్యకృష్ణ రాజసులోచన లాగా మాస్.
ఆహా, అబ్బో చాలా సినిమాలు తీసినట్టు మాట్లాడుతున్నావే.
సినిమాలు తీయలేదు కానీ చాలా సినిమాలు చూసామండి. అసలు సినిమాలు తీసేవాళ్ళకంటే చూసేవాళ్ళకి ఎక్కువ తెలుసండి.
ఆహా, తెలుస్తూనే ఉంది డిగ్రీలు ఎక్కువ డికాషన్ తక్కువ అని.
ఏంటి,
ఇదిగో అమ్మ డబ్బులు.
మిమ్మల్ని అన్నపూర్ణ స్టూడియో దగ్గర చూశాను.
నేను చూశాను.
అప్పుడు మీకు కళ్ళు లేవు?
అవును, అప్పుడు లేవు.
మరి ఇప్పుడు?
ఇప్పుడే వచ్చాయి, జస్ట్ now.
అదెలాగండి?
అది కనిపిస్తుందా?
రాయి.
రాయా? చంపలేసుకో చంపలేసుకో, లేకపోతే నాలాగే గుడ్డి పినుగు అయిపోతావు. అది ఒట్టి రాయి కాదు నాయనా, అహల్య రాయి.
అహల్య రాయా అంటే?
వీడికి చాలా రామాయణం చెప్పాలేవు. కరెక్ట్కో నే తెలిపేదా సీతారామ కథ. దండం పెట్టుకున్నాయన.
ఏంటి దీనికే?
పెట్టుకోరా. అది రామాయణ కాలం. రాములు వారు సీతమ్మ వారిని అడవిలో అలా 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 తడువుకుంటున్నారు.
రాముడు తడువుకోవడం ఏంటండి?
అదేరా వెతుక్కుంటున్నారు.
ఓహో.
ఈలోగా రాముడి కాలికి రాయి తగిలింది.
బ్లడ్ వచ్చిందండి?
కాదు, బిడ్డ వచ్చింది. ఆ రాయే అహల్యగా మారిపోయింది.
మరి ఇదేం రాయండి?
ఆ రాయిలో మొక్కేరా చవట.
ఓ ఆరాయ, నమస్కారం పెట్టుకుందాం.
ఇది కళ్ళున్న వాళ్ళు ముట్టుకుంటే పోతాయి, కళ్ళు లేని వాళ్ళు ముట్టుకుంటే వస్తాయి.
ఓ
అందుకే రోజు నేను స్టూడియోకి వెళ్ళేటప్పుడు దీన్ని తగులుతూ వెళ్తాను, కళ్ళు పోతాయి. వచ్చేటప్పుడు తడువుకుంటూ తగులుతాను, కళ్ళు వచ్చేస్తాయి. పిచ్చరా కొడుకులు నమ్మేశారు.
మేము నమ్మలేదు కానీ అసలుగా చెప్పండి.
రాయి లేదు రప్పలేదు కానీ రండి అసలుగా చెప్తా. నేను నా ఇద్దరు కూతుళ్ళతోటి ఈ హైదరాబాద్కి మ్యూజిక్ డైరెక్టర్ అవుదామని వచ్చాను రా. నాకు నిజంగా సంగీతం వచ్చు, కానీ ఛాన్సులు దొరక్క గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాల్సింది నేను గేట్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాను. Gate music director.
నాలుగు వీకేస్తుంది, సోడా ఏడెక్కిపోతుంది, ఎవడు కనపడ్డాడు?
నమస్కారం సార్.
నమస్కారం సార్.
రావయ్యా, ఫ్రీ ఫ్రీ. ఏడు సంగతులు?
ఏముంటాయి సార్,
ఏంట్రా ఇన్ని రకాల సామాన్లు ఉన్నాయి?
ఒక్కొక్క షూటింగ్లో ఒక్కొక్క వస్తువు నొక్కేస్తుంటాడు. చెప్పనుగా అత టైప్ అని. <laughs> ఎవరనుకున్నావు, రాబోయే కాలానికి కాబోయే డైరెక్టర్. దండపెట్టు.
నమస్కారం సార్.
ఏడిలా వచ్చావు?
ఏమి లేదు సార్, మీ దగ్గర మా వాడిని అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ చేద్దాం తీసుకొచ్చాను.
అవును సార్.
చేసేద్దాం, దాందే ఉంది, కూర్చోండి.
Thanks అండి. కూర్చో కూర్చో.
పేరేంటమ్మా?
బలరాం సార్.
ఆహా, ఏ ఊరు?
పాలకొండండి.
బలరాం ఫ్రమ్ పాలకొండ. ఆహా, నువ్వు అర్జెంటుగా బజార్ వెళ్ళి ఓ పావు కిలో టమాటాలు, పావు కిలో వంకాయలు, ఆ వంద గ్రాములు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, రెండు ములక్కాయలు తీసుకుని వచ్చేయి.
అలాగే సార్.
అలాగే ఆ పక్కన యూసుఫ్ కోడి కొట్టు ఉంటది, ఓ క్వార్టర్ తీసుకొచ్చేయి.
ఏ బ్రాండ్ సార్?
ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు రా, ఏదైతేనే. అన్న టూ రేట్ అన్నావు?
పాలకొండ సార్.
ఆ పాలకొండ కదా, ఓ పాలకూర కట్ట కూడా తీసుకొచ్చేయి. చాలా సేపటి నుంచి వంట చేయకుండా అమ్మగారు ఎయిటింగ్. వెళ్ళు వెళ్ళు.
సార్ డబ్బులు?
డబ్బులు అడగకూడదు, వెళ్ళి తీసురా పో వెళ్ళు.
అలాగే
ఈ మధ్య నేను రాసావయ్యా?
సార్, జీవితం మీద ఒక సూపర్ కవిత రాశాను సార్.
ఓహో,
అది జీవితం.
మందిరాని ఇందాం. ఏడే ఎంత లైటు?
సార్. అంటే అది కాయగూరలు తీసుకు.
తాకులొద్దు, అది ఇక్కడ పెట్టేసి కాయగూరలు అమ్మగారికి ఇచ్చేయి.
అమ్మగారు
ఖర్చు ఎంత అయిందో లిస్ట్ రాసావా?
రాశాను సార్.
చేతిరా చాలా బాగుంది.
సార్
సీన్ పేపర్లు కాపీ చేయడానికి పనికొస్తావు, జేబులో పెట్టు.
రేపే నిన్ను ఉద్యోగంలో జాయిన్ చేసేస్తున్నాను. పొద్దున్న ఏడు గంటలకు వచ్చి అయ్యగారిని నిద్ర లేపాలి.
అలాగేనండి.
ఆఫీస్కి వెళ్దాం. రోజుకు వంద రూపాయలు ఇప్పిస్తాను. దాంతో అమ్మగారి కాయగూరలు, అయ్యగారికి ఒక క్వార్టర్ బాటిల్ తీసుకురావాలి. వెళ్ళిపో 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 వెళ్ళు.
ఒక కవిత వదలనా?
తప్పదా?
ఎగిరేది డేగ, ఆకాశాన ఎగిరేది డేగ. ఏమిటి గుడ్.
డేగ?
ఆకాశాన ఎగిరేది డేగ, ఇడ్లీపై వాలేది ఏగ. ఎలా ఉంది?
అంటే అది అది
ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుంటుంది. రాసింది ఫ్రీ ఫ్రీ కదా.
ఈ ఫ్రీ మోషన్ నా వల్ల కాదురా.
వాడు ఎంతగానో పడుకోరా.
Hello, will you please get up? Hyderabad Microsoft engineers, will you please get up under the fan?
ఏమంటున్నాడు రైడు?
ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారంట, వెళ్ళి స్నానాలు చేశారు.
వీళ్ళ గోలేంట్రా బాబు?
ఆ ఫ్యాన్ కింద కావాలంట. ఇగో వచ్చినప్పుడే చెప్పాను. ఇంగ్లీష్ గోలా. పడుకో పడుకో. ఏయ్, వాళ్ళ కవితలు చెప్పాలి.
ఏరా కవితలు చెప్పాలా?
నమస్తే అన్న.
మీరా? రండి రండి కూర్చోండి. దుప్పట్లో that that అని గేమ్ ఆడుతుంటే మీరు వచ్చారు.
ఎవరన్నా?
మన పక్క రూమ్లో ఉంటారు.
ఏం చేస్తుంటారు?
బాంబులు పెడుతుంటారు.
బాంబులా? ఎక్కడా?
ఎక్కడంటే అక్కడ.
అంటే
కాదు, అక్కడ.
ఎక్కడ?
కింద. కింద అంటే సుమోల కింద అన్న.
ఓహో, మాకు సుమోలు అవి లేవు కానండి. ఓ పది అటో ఇటో వీడి కవితలతో చంపేస్తాడు, వీడి కింద పెట్టాడు.
మీకు తెలిసిన సినిమాలో బాంబులు పెట్టే అవకాశం ఉంటే చెప్పండి అన్న.
చాలా తక్కువలో చేసి పెడతావన్నా.
ఓకే ఓకే అర్థమైంది. ఇక మీ పని అయిపోయినట్టే. వెళ్ళి బాంబులు తయారు చేసుకోండి. తక్కువ ఎక్కువ చేస్తున్నాడండి.
ఆరయింది లేవుండ్రే.
ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్
రారా బాబు, లోపల ఏం చేస్తున్నావు? ఆగు, ఎక్కడికి?
అర్జెంట్ అయ్యా, అందుకే express ticket.
Half an hour నుంచి ఇక్కడ వెయిటింగ్, ఇప్పుడు వెళ్ళిపోతావు నువ్వు?
అది కాదు, ఎక్స్ప్రెస్ అని చెప్పి.
ఎక్స్ప్రెస్ లేదు, ఏం లేదు, పొద్దు నుంచి ఇక్కడ.
వీళ్ళు పట్టుకోండి.
ఓయమ్మనే, వీళ్ళు కొట్టుకొని వస్తున్నారా ఏంది? ఏ ఆగండి, ఆగండి. ఏయ్, పైకలాగా ఏందిరా లొల్లి? ఏందిరా వారి?
పొద్దు నుంచి ఇక్కడ వెయిటింగ్ అమ్మా.
నీ టోకెన్ నంబర్ ఎంతరా?
ఇరవై ఏడు.
నీదెంతరా?
ఎక్స్ప్రెస్ అమ్మా, కడుపులో గేట్లు తెచ్చుకున్నా నీ పోవాలంటే వాడు నన్ను పోనీ.
ఎక్స్ప్రెస్ అంటున్నావు కానీ పోనీ రాదా?
పొద్దు నుంచి ఇక్కడ ఉన్నానమ్మా.
అరే నీది ఆడినారు కదా, నువ్వు పోవాలంటే పైసలు కట్టాలి.
నేను పైసలు ఎందుకు కట్టాలి? పొద్దు నుంచి ఇక్కడ ఉండి మళ్ళీ పైసలు కట్టాలా?
అవు, ఇది నా ఇలాకా, నా ఇల్లు, నేను చెప్పినట్టు జరగాలి. పైసలు కట్టాలి.
అమ్మతోనే ఆర్గు చేస్తావా? అమ్మ కోపం వస్తుంది, ఖాళీ చేయించేస్తే.
అవును, కమర ఖాళీ చేయాలి. చల్లడు కమర ఖాళీ చేయాలి. కమర ఖాళీ చేసుకోవచ్చు, ఇంకా పోవడేది రాడు. కమర ఖాళీ చేయాలి.
కమర పాడుగాను,
కమర పాడుగాను. అమ్మ, వీడు ఖాళీ చేస్తాడు, పట్టుకోండి పట్టుకోండి, అది పట్టుకోండి పట్టుకోండి. నువ్వు పోవేంద్రా?
అవసరం లేదమ్మా.
ఎక్స్ప్రెస్ అన్నావు,
ఎప్పుడో పట్టాలు తప్పింది.
పట్టాలు తప్పని అవ్వా, గలీజోడు షవ్వా, ఇదంతా గలీజ్ చేసి పెట్టి నేను తల్లే.
ఇది క్లాప్ బోర్డు చూడు, డైరెక్టర్ గారు స్టార్ట్ సౌండ్ అంటారు. దీన్ని ఇలా పైకెత్తు, కొట్టు అంటాను, కొట్టేయ్. అర్థమైందా? నెంబర్ నేను చెప్తాను. Ready sir?
Start sound.
Twenty four by one take one.
కొట్టవయ్యా.
కొట్టు.
అరే కొట్టడేంటయ్యా?
కొట్టు.
కొట్టవయ్యా.
కొట్టవయ్యా.
బాగా కొట్టినా సార్?
యాక్షన్.
వచ్చేయ్.
కొట్టండి బయటికి.
ఎక్కడికి సార్?
పోవయ్యా నువ్వు.
అడ్డమైన వెధవలందరినీ తీసుకొస్తుంటారు.
Revathi, I love you, please.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఇలాంటివన్నీ ఇష్టం లేదు.
నువ్వు లేకపోతే నేను బ్రతకలేను రేవతి.
నాకు నువ్వంటే ఇష్టం లేదు.
కానీ నువ్వంటే నాకు ఇష్టం రేవతి.
అబ్బాయి ఏంటి నువ్వు నాకు ఇష్టం లేదని చెప్తుంటే?
ప్లీజ్ రేవతి.
వదిలేసే ప్లీజ్.
రేవతి ఒక్కసారి ప్లీజ్ నన్ను అర్థం చేసుకో.
ప్లీజ్ నన్ను వదిలేయ్.
ఓకే.
డిస్టర్బ్ చేసావంటే పోలీస్ కంప్లైంట్.
ఓకే.
ఇరవైనా?
అవును సార్, అంతే ఉన్నాయి సార్.
పో.
సార్ సార్ అది ఇవాళ తీసే సీన్ అంత బాగాలేదని అదే సీన్ వేరే టైప్ లో రాశాను సార్.
ఏంటయ్యా? నువ్వు సీన్ రాసావా?
అవును సార్.
ఇది సీనా? ఇంకా నేను తీసుకెళ్లి డైరెక్ట్ కి ఇచ్చి కదా మొహాన్ని కొట్టేవాడు.
అదేంటి సార్?
పోయా, పోయి నిన్నటి సీనే కాపీ చేయిపో.
సరే సార్.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఉన్నారు. ఏంటయ్యా?
ఈ వేళ తీసే సీన్ అంత బాగా లేదని అదే సీన్ ఇంకో టైప్ లో రాసుకొచ్చాను సార్.
నువ్వు సీన్ రాసావా?
అవును సార్.
ఏదది?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఆ మాత్రం రాయలేనా సార్?
సీన్ అదిరిందయ్యా. ఇలాంటి రెండు సీన్లు మన సినిమాలో పడ్డాయంటే టైటానిక్ లెవెల్ ఆడుతుందయ్యా.
అవును సార్.
ఎక్సలెంట్ అయ్యా.
నీ కలలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. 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 నీ కలలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి.
నమస్తే మేడం. నమస్తే సార్. రండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి మేడం. యా ప్లీజ్ చెప్పండి మేడం.
ఏంట్రా?
Sit down madam. Yeah సార్ ఏం కావాలి సార్?
వీళ్ళు తెలుగులో మాట్లాడుతున్నారా?
ఏం కావాలి?
ఏం కావాలి మేడం? ఏం కావాలి మేడం?
ఏమేమి ఉన్నాయి?
నమస్తే మేడం. దోశ, మసాలా దోశ, రవ్వ ఉప్మా, రవ్వ దోశ.
మసాలా దోశ అంటాడేంట్రా?
ఒక దోశ.
అరే సెవెన్ నంబర్ టేబుల్ మీద ఒక దోశ రా స్పెషల్.
చెప్తాను చూడు. ఒక ఆరెంజ్ జ్యూస్.
రెండో నెంబర్ టేబుల్ మీద ఆరెంజ్ జ్యూస్.
వీళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు కాదురా, తెలుగు వచ్చేళ్ళకి హోటల్లో సర్వర్లు అనుకుంటా.
ఏంట్రా ఏం చేస్తున్నారు మీరు?
సాఫ్ట్వేర్ రా.
ఏంట్రా నువ్వు చేసేది?
సాఫ్ట్వేరా?
సాఫ్ట్వేర్ వేసుకుంటారు, అండర్వేర్ లేదు నీ
సరేరా మిమ్మల్ని కొట్టం, కాకపోతే ఒక ఆప్షన్ ఇస్తున్నావురా మీకు. అబ్బా రే, నువ్వు తొమ్మిదో తరగతి నుంచి రాసుకున్న కవితలు ఉన్న చూసావు, అయ్యా నీళ్ళ మీద వదులు.
అరే మీరు రిలాక్స్ రా.
అమ్మయ్యా మనం బతికాం, పడుకోండి.
జీవితంలో రాసిన మొట్టమొదటి కవిత గేదె వేసింది పేడ. ఏమిటి ఇటు గేదె వేసింది పేడ, అది ఇప్పుడు ఏడా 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 ధూని అమ్మగొడు మాడ, అది ఎక్కింది మా ఇంటి గోడ. ఇప్పుడు రెండో కవిత.
ఏమైందిరా?
సరేరా మీకు ఇంకో
మళ్ళీ మళ్ళీ నాకు ఇలాంటి అవకాశం రాదు. నువ్వు వింటావా చెప్పు.
అమ్మా
మరే
సార్ మద్రాస్ నుండి ఫోన్ సార్.
మద్రాస్ నుంచా?
అవును సార్.
హలో యారు?
రజనీ సార్ ఆఫీసులో ఉంది, రజనీ సార్ మీతో మాట్లాడతారు.
రజనీకాంత్ సారా?
ఆమా సార్.
ఒక నిమిషం అబ్బా, రజనీకాంత్ సార్ అంట.
హలో నమస్తే సార్.
సంతోష్ బాబు బాగున్నారా?
బాగున్నాను సార్.
చంద్రముఖి సినిమా చూసారా?
లేదు సార్, అది షూటింగ్ లో కొద్దిగా బిజీగా ఉండి చూడలేకపోయాను సార్.
చూసుంటారని ఫోన్ చేశానే.
సార్ రేపే చూసి మీకు ఫోన్ చేస్తాను సార్.
రేపు కాదు, ఇప్పుడే చూస్తే బాగుంటుంది.
సరే సార్, ఇప్పుడే చూసి వెంటనే మీకు ఫోన్ చేస్తాను సార్.
మంచిది.
Okay sir, bye sir.
bye
బాబాయ్
అర్థమైంది, నువ్వు చంద్రముఖి సినిమా చూడాలి, రేపు పగలేం చేస్తాను చూడు.
కుదరదు, రజనీ గారు ఇప్పుడే చూడమన్నారు బాబాయ్.
ఇప్పుడు ఇప్పుడు అంటే ఎలా రా? ఇప్పుడు టైం ఎంత అయింది? పన్నెండు అయింది. సెకండ్ షో కూడా అయిపోయి ఉంటుంది. అది అసలు రియల్ సినిమా అంటారా, చిన్నపిల్లలు కూడా భయపడుతున్నారంట. నీలంటూ అసలు చూడకూడదు. రేపు పగలేం చేస్తాను చూడు.
కుదరదు, నేను ఇప్పుడే సినిమా చూడాలి. ప్రింట్ తెప్పించు, ప్రింట్ తెప్పించు.
నీ కర్మరా, నీ కర్మ.
One token please. Thank you.
మళ్ళీ నేనే టోకెన్ వద్దా?
నేను కవిని, నా దగ్గర బోల్డు కాగితాలుంటాయి. స్వర్గమే
ఏ ఫు, ఈయన గలీజ్ ముఖంలో నా చెప్పు. గీనికిచ్చి సత్యనేది కమర నేను. ఓ దేవం, గీడు బయట ఉంటే సిటీ అంతా ఖరాబ్ చేస్తాడు. నువ్వు జైలుకు పోతున్నావు కదా, గిన్ని లోపడేపి.
అంటే జైలు ఖరాబ్ చేయమంటావు ఏంటి? బాలేదనివే.
అయ్యా
జైలు అంటున్నాడేంటి?
మా బావ జైల్లో ఉన్నాడు కదా, చూడ్డానికి వెళ్తున్నారు.
మరి నువ్వు వెళ్ళలేదే?
నేను హీరోయిన్ గా ట్రై చేస్తున్నానని కోపం మా బావకి.
మరి మీ చెల్లెళ్ళింది?
చాలా ఇష్టం.
ఓహో, మీ చెల్లికి మీ బావకి టింగ్ టింగ్.
ఇంకా మా నాన్న వాళ్ళకి పెళ్లి కూడా ఫిక్స్ చేశాడు.
అసలు మీ బావ జైలు కిందకి వెళ్ళినట్టు?
రెండు మర్డర్లు చేశాడు.